పెద్ద కట్టెను తీసుకొని ఎట్లా కట్ చేస్తుండో చూడండి. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది. పెద్ద కట్టె ఇరుస్తున్నాడు. ఏం చేస్తాడో లాస్ట్ వరకు చూద్దాం, మిస్ కాకండి. ఇలాంటి వీడియోస్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కత్తిని తీసుకొని కోస్తుండు చూడండి. రెండు కట్టెలు తీసుకున్నాడు పెద్దవి, మధ్యలోకి వెళ్ళి ఇరుస్తుండు, దాన్ని కూడా ఇరుస్తుండు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నాలుగు వక్కలు చేసిండు. దీన్ని ఏం చేస్తాడో చూద్దాం ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి అంతా నీట్గా చేస్తుండో, ఏదో చేస్తాడు చూద్దాం. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్, ఏం చేస్తాడనేది లాస్ట్ వరకు చూస్తే కానీ తెలియదు.